Bigg boss షోకి వచ్చిన వాళ్ళు కప్పు గెలవకపోయినా పర్లేదు, కానీ తమ ఫ్యామిలీ మెంబర్ని ఒక్కరినైనా హౌస్లోకి తీసుకురావాలని తహతహలాడుతుంటారు. గంగవ్వ కూడా అదే ఆశపడింది. కానీ ఆరోగ్యం సహకరించకపోవడంతో సడన్గా హౌస్ నుంచి నిష్క్రమించింది. అటు గత ఏడాది బిగ్ బాస్కి వచ్చిన తేజ మరోసారి ఈ సీజన్లో అడుగుపెట్టడానికి ప్రధాన కారణం తన తల్లిని హౌస్లోకి తీసుకురావాలని. కానీ మెజారిటీ హౌస్మేట్స్ తనను వరస్ట్ కంటెస్టెంట్ అని తేల్చడంతో ఫ్యామిలీ వీక్లో అతడి కోసం ఎవరూ రారని నాగ్ తేల్చి చెప్పాడు. ఎంతోమంది ఎన్నో తప్పులు చేసినా చూస్తూనే ఉన్నా చూసి చూడనట్లు ఉన్న bigg boss తేజకు మాత్రం ఇలాంటి దారుణమైన శిక్ష విధించడం చాలామందికి ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇది విన్నాక నిఖిల్ సైతం పశ్చాత్తాపడ్డాడు. ఎందుకంటే తేజను వరస్ట్ కంటెస్టెంట్ అని డిసైడ్ చేసిన వారిలో నిఖిల్ కూడా ఉన్నాడు. తల్లిని హౌస్లోకి తీసుకురావడమే తన ఏకైక లక్ష్యమని అందరికీ తెలుసు. అలాంటిది అతడి కోరిక నెరవేరకపోవడానికి తాను కూడా కారణమని నిఖిల్ బాధపడ్డాడు. అయితే నిజంగా తేజ తల్లి హౌస్లోకి అడుగుపెట్టే అవకాశం లేదా అంటే ఖచ్చితంగా ఉంది. టీఆర్పీ కోసం తేజ ఎమోషన్ను వాడుకుంటున్నట్లు కనిపిస్తుంది. అందరి ఇంటి వాళ్ళు వచ్చి వెళ్ళాక చివర్లో తేజ ఫ్యామిలీ మెంబర్ హౌస్లోకి సర్ప్రైజ్ ఎంట్రీ ఇవ్వడం ఖాయం.